మన ఇండియాలో స్పోర్ట్స్ అంటే అందరికీ ముందు గుర్తుకు వచ్చేది క్రికెట్ మాత్రమే. కానీ క్రికెట్ కాకుండా మన ప్లేయర్స్ ఎన్నో గేమ్స్లలో ప్రపంచంలో ఛాంపియన్గా నిలుస్తున్నారు. అలాంటి వారిని ప్రభుత్వం ఎందుకు సపోర్ట్ చేయట్లేదంటూ సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చ మొదలైంది.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
అందుకు కారణం గత కొన్ని రోజులుగా వైరల్ అవుతున్న ఒక video. Empty stadium Jyothi Yarraji అంటూ వైరల్ అవుతున్న వీడియోని మీరు చూసే ఉంటారు. రెండు వేల ఇరవై మూడుకు చెందిన ఆ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో దుమారం రేపుతోంది. అసలు జ్యోతి యర్రాజీ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖపట్నంకి చెందిన జ్యోతి ఒక వాచ్మెన్ కూతురు. తండ్రి పేరు సూర్యనారాయణ, తల్లి కుమారి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తోంది. చిన్నతనం నుంచే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా చదువు పక్కన పెట్టకుండానే జ్యోతి అథ్లెట్స్లో రాణించింది. స్టేట్లో జరిగే ఈవెంట్స్ జ్యోతి కెరీర్ను మలుపు తిప్పాయి. హర్డల్స్ రేస్లో రాణించాలని హైదరాబాద్లోని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో శిక్షణ పొందింది. రిలయన్స్ ఫౌండేషన్ యూత్ స్పోర్ట్స్ సహకారంతో జ్యోతి అథ్లెటిక్స్లో రాణిస్తోంది. ఆమెకు సంబంధించిన ట్రైనింగ్, న్యూట్రిషన్ రిలయన్స్ ఫౌండేషన్ చూసుకుంటూ వస్తోంది. ఆ తర్వాత నుండి జ్యోతి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది సెకండ్ల జాతీయ రికార్డును సాధించింది. రెండు వేల ఇరవై మూడులో బ్యాంకాక్లో ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో గోల్డ్ని గెలుచుకుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో సౌత్ కొరియాలో జరిగిన ఏషియన్ గేమ్స్లో పన్నెండు పాయింట్ తొమ్మిది ఆరు సెకండ్స్లో వంద మీటర్ల రేస్ను ఫినిష్ చేసి స్వర్ణం సొంతం చేసుకుంది. ఇలా మరెన్నో ఉన్నాయి. గాయం కారణంగా గత కొన్ని నెలలుగా గేమ్కు దూరమైన జ్యోతి రెండు వేల ఇరవై ఆరు టోక్యో వరల్డ్ ఛాంపియన్షిప్కు అర్హత సాధించడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. అయితే ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియో రెండు వేల ఇరవై మూడు బ్యాంకాక్లో ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్కు సంబంధించిన వీడియో. భారత్ తరపున జ్యోతి యర్రాజీ వంద మీటర్ల రేస్ను పదమూడు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లలోనే ఫినిష్ చేసి గోల్డ్ మెడల్ను గెలుచుకుంది. ఫైనల్ రేస్కు వర్షం అంతరాయం కలగడంతో స్టేడియం పూర్తిగా ఖాళీగా ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో క్రికెటర్లకు కోట్ల రూపాయలు ప్రకటించే ప్రభుత్వం ఇలాంటి ప్లేయర్స్ను ఎందుకు పట్టించుకోవడం లేదంటూ క్వశ్చన్ చేస్తున్నారు నెటిజన్లు. ఎన్ని విజయాలు సాధించినా ప్రభుత్వం నుండి సహకారం మాత్రం వాళ్ళకి అందడం లేదని మండిపడుతున్నారు. అలాగే అభిమానులు కూడా ఇతర క్రీడల వైపు ఆసక్తి చూపడం లేదని అంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.